అందుకని ఈ భారతదేశంలో రాష్ట్రపతి గారు మీకున్నటువంటి అసాధారణ శక్తియుక్తులని, పవర్స్లన్నీ వినియోగించి ఒక నిజ నిర్ధారణ కమిటీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో ఎన్నికల సంఘం మీద విచారణకు ఆదేశిస్తే ఈ భారతదేశంతో పాటు ఈ రాజమండ్రిలో జరిగినటువంటి ఒక ఘోరమైనటువంటి ఎన్నికల కుంభకోణం బహిర్గతం అవుతుంది. నేను మేము ఈ భారతదేశానికి రాష్ట్రపతి గారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో ప్రజాస్వామ్యంలో ఎన్నికల్ని ఖచ్చితంగా స్వాగతించాలనే ఉద్దేశంతో మేము కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మా స్థాయిలో ప్రజాస్వామ్య హితంగా మేము ప్రచారాన్ని ముందుకు నడిపిస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలు ఎక్కడ పడితే అక్కడ తిడుతున్నారు ఈ చంద్రబాబు నాయుడు పార్టీని, జగన్మోహన్ రెడ్డి పార్టీని. ఈ రెండు పార్టీలు ఈ రాజమండ్రికి ఏం చేసినాయి? ఈ రాజమండ్రికి ఇప్పుడు దాకా నాయకత్వం వహించినటువంటి మీరు ఈ రాజమండ్రిలో ఓటు అడిగేటటువంటి అర్హత లేదు. కాకపోతే మీరు ఇస్తున్నారు కాబట్టి మేము తీసుకుంటున్నాం, కానీ ఓటుతో గుణపాఠం చెప్తామని ఈరోజు రాజమండ్రి ప్రజల్లో ఒక చైతన్యవంతమైనటువంటి ఒక యుద్ధ వాతావరణం వచ్చింది. ఖచ్చితంగా సోమవారం నాడు పదమూడో తారీఖుని రాజమండ్రిలో అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి, అలాగే ఇప్పటిదాకా నాయకత్వం వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి రాజమండ్రి ప్రజలు చెంపపెట్టులాంటి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎన్ని కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి ఓటర్లకు డబ్బులు ఇచ్చినా మీ గెలుపు అసాధ్యం. ఎందుకంటే మీరు ఇస్తున్నటువంటి ఏ రూపాయి అయినా ప్రజల దగ్గర నుంచి దోచుకున్నటువంటిదే. ఈ ఐదేళ్లు మీరు వాళ్ళకి అన్ని రకాలుగా దోచుకున్నారు. వాళ్ళ శ్రమను దోచుకున్నారు, వాళ్ళ రక్తాన్ని దోచుకున్నారు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తును దోచుకున్నారు, చివరికి పసిపిల్లల భవిష్యత్తును కూడా మీరు దోచుకున్నారు, వృద్ధులకి ఉండాల్సినటువంటి హక్కులను కూడా దోచుకున్నారు. ఈరోజు అన్ని రకాలుగా మీరు దోచేసుకొని ఈరోజు వాళ్ళ రూపాయి వాళ్ళకి పంచుతున్నారు. అందుకని ప్రజలు కూడా ఒక్కటే ఆలోచించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చెబుతుంటే ప్రజలు కూడా ఈరోజు నిర్ణయించుకున్నారు. మీరు మమ్మల్ని మమ్మల్ని దోచుకున్నటువంటి సొమ్ము మాకిచ్చి మా కొమ్మని మమ్మల్ని మా చేత నరికి నరికిద్దాం అనుకుంటున్నారా? మీకు ఖచ్చితంగా పదమూడో తారీఖుని మేము గుణపాఠం చెప్తాం. గాజు గ్లాస్ గుర్తుని మేము ఖచ్చితంగా ఇక్కడ గెలిపిస్తామని చెప్పి బహిరంగంగా కూడా శపథాలు చేస్తున్నారు వార్డుల్లో. అనేక సందర్భాల్లో మాకు మాతో నేరుగా అన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఖచ్చితంగా ఈ రాజమండ్రి అభివృద్ధి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఖచ్చితంగా అధికారాన్ని అప్పగిస్తారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే మరో ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు ఈ రాజమండ్రిలో మా అభివృద్ధి అభివృద్ధి అని చెప్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ వారికి మొన్న ఒక్క వర్షానికి వీళ్ళ అభివృద్ధి ఏంటో చూపించేసింది. మీ అభివృద్ధి ప్రకృతి కూడా వీళ్ళ అబద్ధాలని అంగీకరించలేకపోయింది. ప్రకృతి కూడా ఆగ్రహించి వీళ్ళ అబద్ధాలకి ఇదిగో మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి, మీరు దోచుకున్నటువంటి అభివృద్ధి అని చెప్పి వా వర్షం రూపంలో మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ చేసేసింది.
అందుకని రాజమండ్రి ప్రజలకు విజ్ఞత కలిగినటువంటి రాజమండ్రి ప్రజలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మరొకసారి విజ్ఞప్తి చేస్తుంది. ఖచ్చితంగా మీ భవిష్యత్తు, మీ యొక్క అభివృద్ధి, మీ యొక్క శ్రమని దృష్టిలో పెట్టుకొని, మీ బిడ్డల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీ ఓటు హక్కును వినియోగించుకోమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తుంది. ఖచ్చితంగా మీ విలువైనటువంటి ఓటుని ఈ జగన్మోహన్ రెడ్డికి, ఈ పార్టీకి, తెలుగుదేశం జ చంద్రబాబు నాయుడు పార్టీకి వేసి మరో ఐదేళ్లు మీ జీవితాల్ని, మీ బిడ్డల భవిష్యత్తుని, ఈ రాజమండ్రి యొక్క అభివృద్ధిని పాడు చేయొద్దని శిరస్సు వంచి రాజమండ్రి ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఒక్కటి గుర్తుపెట్టుకోమని రాజమండ్రి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాజమండ్రిలో జల కాలుష్య సమస్య మీద అనే సుమారు ముప్పై ఏళ్ళగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నిర్విరామంగా కృషి చేస్తుంది. ఖచ్చితంగా మాకు ఒక అవకాశం ఇవ్వండి, స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు ఈ రాజమండ్రిలో ప్రజల చేత తాగించేటటువంటి ఏకైక లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళం. అలాగే నిరంతరం ఈ రాజమండ్రి ప్రజల కోసం సమస్యల మీద, అభివృద్ధి మీద నిరంతరం శ్రమిస్తున్నటువంటి పార్టీ. దీనికి ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి రాజమండ్రి ప్రజలకి ఈరోజు ఈ రాజమండ్రి ప్రెస్ క్లబ్ వేదికగా విజ్ఞప్తి చేస్తున్నాం.